Vemulawada Rajanna ఆలయ గోశాలలో కోడెల మృతికి ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యమే కారణమని vemulawada నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ చెలిమెడ లక్ష్మీనరసింహారావు అన్నారు. vemulawada రాజన్న గోశాలలో కోడెలు మృతివార్త పడుతున్న నేపథ్యంలో గోశాలను బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆదివారం పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కోడెల మరణానికి ప్రధాన కారణం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖనని కారణమని, ఆమె సిఫారసు లెటర్ ద్వారా గతంలో రాంబాబు అనే వ్యక్తి 60కి పైగా కోడెలను తీసుకువెళ్లి కబేళాలకు తరలించినట్లు ఆరోపణలు రావడంతో కోడెల పంపిణీని అధికారులు నిలిపివేశారని అన్నారు. మంత్రి చేసిన నిర్వాకం నుండి డిసెంబర్ 1 నుండి కోడెల పంపిణీ ఆపితే 500 ఉండాల్సిన స్థానంలో 1300కు చేరిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అవగాహన లేకుండా కోడెలన్నీ లంపీ స్కిన్ వచ్చి చనిపోతున్నాయని అంటున్నారు. కానీ వెటర్నరీ డాక్టర్లు మాత్రం సరైన పోషకాహారం అందక చనిపోతున్నాయని అంటున్నారని, ఇలా సరైన పోషకం అందక కోడెలు చనిపోవడం చాలా బాధాకరమని ఆయన అన్నారు. రోజుకు 10 టన్నుల పశుగ్రాసం వస్తుందని అంటున్నారు. కానీ 2 టన్నులు కూడా గోశాలకు రావడం లేదని, మిగిలిన గడ్డి ఎవరు మేస్తున్నారని, నెలకు 5 లక్షల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళుతున్నాయని ప్రశ్నించారు. జూన్ 15 నుండి ఆలయాన్ని మూసివేస్తామని ప్రకటించి భక్తులను ఆగం చేస్తున్నారని, దీని ద్వారా రాజన్న సన్నిధికి నిత్యం వేలాది మంది భక్తులు వస్తుండగా కనీసం వారికి సరైన వసతి సౌకర్యాలు కల్పించడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా సరైన ప్లానింగ్తో ఆలయ అభివృద్ధి చేయాలని, గోశాలలో అన్ని వసతులు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, పొలాస నరేందర్, రామతీర్థపు రాజు, నిమ్మశెట్టి విజయ్, గోస్కుల రవి, నరాల శేఖర్, ముద్రకోల వెంకటేశం, వాసాల శ్రీనివాస్, వెంగళ శ్రీకాంత్, పోతు అనిల్ తదితరులు పాల్గొన్నారు.
జియో ట్యాగ్ కాదు అది. ఇట్లా చూసి ఎక్కడుందని మనం లొకేట్ చేయలేము. జియో ఇది ఓన్లీ స్ట్రీట్ ట్యాగేషన్ కదా. ఈ గోశాలలో సుమారుగా 500, 400, 500 గోవుల్ని ఏదైతే కోడల్ని ఇక్కడ పెట్టే పరిస్థితి ఉండనో వారి చర్య వల్లనే ఇలా 1300 పెట్టే పరిస్థితికి వచ్చింది. మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, దీనికి కలెక్టర్ కన్వీనర్గా ఉండి రైతు పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో సహా వచ్చినట్టయితే రైతుకు ఉపయోగపడే విధంగా ఒక జోడి కోడళ్ళు వారికి ఇవ్వాలని ఒక నిబంధన ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
దానికి అనుగుణంగా నడవక దానికి వ్యతిరేకంగా నడిచి ఇవాళ మరే ఎక్కడనో గీసుకొండ వారి రాంబాబు అనే ఒక వ్యక్తి మరి గీసుకొండ వారి నియోజకవర్గంలో మరి గోశాల పెట్టిన అని ఒక లెటర్ వారిని అర్జీ పెట్టుకోవడము, వారు దానిలో మరి ప్లీజ్ కన్సిడర్ అని మరి ఈఓ గారికి రాయడము, తద్వారా రూల్స్ అన్ని కూడా తుంగలో తొక్కి మరి ఇవన్నీ పక్కకు పెట్టి మరి అవన్నీ కూడా మరి అప్పుడు ఇగో ఈ పత్రికల్లో అన్ని పత్రికల్లో కూడా వచ్చినాయి, మీరు అందరూ కూడా చూసారు. ఇవన్నీ ఏంటంటే వారు ఇచ్చిన ఈ కోడల్ని ఆయనే వ్యాపార రీత్యా 60 కోడలు తీసుకపోతే 49 కోడలు లేదు. అక్కడ ఉన్న విశ్వ హిందూ పరిషత్ కానీ బజరంగ్ దళాలు కానీ అక్కడ గీసుకొండ పోలీస్ స్టేషన్లో ఈ కోడలన్నీ కోతకు అమ్ముకున్నారని చెప్పడం కంప్లైంట్ ఇస్తే అక్కడ ఉన్న సీఏ గారు ఎంక్వైరీ చేసి 49 కోడలు మరి కనిపించడం లేదు, 11 కోడలు మాత్రమే ఉన్నాయని ఎప్పుడైతే వారు చెప్పినారో తద్వారా అక్కడ ఒక కేసు బుక్ చేసి ఆ రాంబాబును అరెస్ట్ చేయడం జరిగింది. ఇది వాస్తవమా కాదా అని ఒక్కసారి మీ అందరి పత్రికలు ప్రచురితమైంది, మీరందరూ కూడా చూసినారు. ఈ కారణానికి ప్రధానమైన కారణము దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు. ఇవాళ బీఆర్ఎస్ గవర్నమెంట్ గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ గుడికి 30 ఎకరాలు తీసుకున్న వాస్తవమా కాదా? ఇలా మీరు చేపడతాన అభివృద్ధి ఏదైతే మీరు ప్లాన్ చేస్తుండ్రో మరి ఆ ప్లాన్ ప్రకారము ఇవాళ అది బీఆర్ఎస్ హయాంలో జరిగిందా లేదా అని ఒక్కసారి చిత్తశుద్ధితో ఆలోచించాలి ఇలా ఎమ్మెల్యే గారు కూడా. అప్పుడున్న శాసనసభ్యులు ఒక ప్లాన్ తీసిండ్రు, ఆ ప్లాన్ ప్రకారము దానికి ఎస్టిమేట్ ఎంత అని ఆలోచించిండ్రు. ఇవన్నీ చేసిన తర్వాత కూడా మరి ఇవాళ వాళ్ళు మరి దాన్ని ఇప్పుడు మళ్ళీ అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇవాళ మీరు చేసే దాని ప్రకారము అసలు ఏదైనా ఒక ప్లాన్ వేసిండ్రా? దానికి డిపిఆర్ ఎంత, దానికి మన సోర్సెస్ ఎడికెళ్ళి వస్తున్నాయని ఇప్పటివరకు కూడా వారు ఏం చెప్పడం జరగదు. కానీ ప్రజాభవన్లో శాసనసభ్యులు వెళ్ళి వారు జూన్ 15కు ఇవాళ మేము గుడి మూసేస్తామని చెప్పిన ప్రకటనతోని ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు. ఇవాళ ప్రతిరోజు 25,000 నుండి 30,000 మంది రావడము, ఇలా ఆదివారం 50,000 70,000 మంది రావడము, మరి ఈ గోవులు ఇడిచిపెట్టి మనుషులకు కూడా వాళ్ళు ఎటువంటి సౌకర్యాలు చేస్తలేరు. నిన్న కూడా ఒక ముగ్గురు పడిపోయారు క్యూ లైన్లో. ఆలోచించాలి ఇవాళ ఏం చేస్తున్నారు. మొన్న ఎమ్మెల్యే గారు వచ్చారు, గోశాల విజిట్ చేసి అనారోగ్యంతో చనిపోతున్నాయి గోవులు అని చెప్పడం జరిగింది. వచ్చి మరి అది విస్తరించింది అని చెప్పడం జరిగింది. అయ్యా ఎమ్మెల్యే గారు, దయచేసి మీరు మాట్లాడే ముందు మీరు అన్ని అవగాహన కల్పించుకొని మాట్లాడితే మీరు ఎందుకంటే బాధ్యత గల పోస్టులో ఉన్నారు కాబట్టి బాగుంటుంది. మీ తర్వాత తెల్లారే ఇక్కడనే వెటర్నరీ డాక్టర్ గారు చెప్పారు, ఒక్క కోడే కూడా అనారోగ్యంతో చనిపోలేదు, ఇది కేవలము మాల్ న్యూట్రిషన్తో చనిపోయింది. అంటే ఇవాళ మీరు పోషణ చేయలేని పరిస్థితిలో దానికి తిండి పెట్టలేక వీక్ అయి చనిపోవడం జరిగింది అని వారు చాలా తేట తెలిసి చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు గత వారం రోజుల్లో 33 కోడలు చచ్చిపోయినాయి అంటే చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడే చూస్తున్నాం, ఇంకా డాక్టర్లు వచ్చారు. ఇలా ఒకటే అడుగుతా ఉన్నా, మొన్న వారు చెప్పారు 10 టన్నుల కన్నా ఎక్కువ రావడం లేదు, 10 టన్నుల పచ్చి మేత వచ్చినట్టయితే ఇవాళ ఈ పరిస్థితి ఉండకపోతుండే. ఇవాళ మరి 4 టన్నుల ఈ పశు గ్రాసాన్ని ఎవరు మేస్తున్నారు ఇక్కడ అని మీరు చెప్పవలసిన అవసరం ఉంది, మీ బాధ్యత ఉంది. అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, ఇక్కడ శాసనసభ్యులు కానీ ఎప్పుడైతే వారు చేస్తున్నా అంటున్నారో, అంటే ప్రతిరోజు సుమారుగా 16,000 రూపాయల 20,000 అలాట్మెంట్లో ఒక 4,000 వస్తే 16,000 రూపాయలు, అంటే నెలకు 4,80,000 నుండి 5 లక్షల రూపాయలు ఇక్కడ మరి ఆ పశు గ్రాసం మీద ఎవరు తింటున్నారని మీ ద్వారా నేను ప్రశ్నించదలుచుకున్నాను. మేము ఎక్కడో బీఆర్లో చూసినాం, ఏదో పశుగ్రాసము గోటాలలో మరి అప్పుడు అక్కడ ముఖ్యమంత్రి గారు మరి జైలు సీసీ కెమెరాలున్నాయి, మీకు ఎవరైతే సప్లై చేస్తున్నారో ఇక్కడ 10 టన్నులు సప్లై చేయాలంటే 25 ఎకరాల పశుగ్రాసానికి అవసరం ఉంటే ఆయనకు కేవలం ఉన్నది, నాకున్న ఇన్ఫర్మేషన్ కేవలం 8 ఎకరాలే. అంటే ఆయన మీరు ఇచ్చే కాంట్రాక్టర్గా చేసేంత శక్తి కూడా లేదు.